హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పొడుపు కథలతో మీ ముందుకు వచ్చేసాను. రాయి కాని రాయి ఏమిటది? కిరాయి. ఉన్న చోటే ఉంటుంది, వేళాపాళా చెబుతుంది, ఏమిటది? గోడ గడియారం. ఇప్పుడు ఇంకొకటి. రంగము కాని రంగము ఏమిటది? చదరంగము. మతము కాని మతము ఏమిటది? కమతము. అన్నకు అందవు కానీ తమ్ముడికి అందుతాయి, ఏమిటది? పెదవులు. వాలు కాని వాలు ఏమిటది? ఆనవాలు. వల కాని వల ఏమిటది? నవల. వారు కాని వారు ఏమిటది? నవారు. విత్తనం లేకుండా మొలిచేది ఏమిటది? గడ్డము. కాయలు కాని కాయలు ఏమిటది? మొట్టికాయలు. యంత్రం కాని యంత్రము కాదిది మంత్రం ఏమిటది? సాయంత్రం. రసం కాని రసం ఏమిటది? నీరసం. మత్తు కాని మత్తు ఏమిటది? గమ్మత్తు. మోదం కాని మోదం ఏమిటది? ఆమోదం. ఇష్టంగా తెచ్చుకుంటారు, చంపి ఏడుస్తారు, ఏమిటది? ఉల్లి. Thank you for watching.